ఏ అందరు మంచిగా నుండ్రి బాయ్. మళ్ళా మళ్ళా మధ్యలో అడిగితే నాకు మంట పుడుతుంది. విన్నారా? ఇక స్టోరీ చెప్తినుండ్రి. హీరోయిన్ జామ పండ్లు పట్టుకొని ఎదురంగా వస్తాన హీరో గుద్దుతుంది. ఆయనతో హీరోయిన్ జామ పండ్లు పోయి హీరో జబ్బల మీద పడతాయి. ఇక వాళ్ళు మస్తు చూసుకుంటారు. ఇక ఈ లవ్ స్టోరీ మీద పాటలు రాసి వినిపించాలి. సమజైందా? ఇక పాటలు రాసి వినిపించండి.
డైరెక్టర్ సాబ్, నేను పిచ్చి పాట రాసిన. కొట్టుక కొట్టుక సావాలే కొడుకులు సినిమా చూసేటోళ్ళు. ఇక ఈనుండ్రి పాడతానా. I'm very sorry, అవ తోడే బాంచన్ పోరి, ఒకసారి పగటీలి గొడ దుంకి రాయే బాంచన్, పారి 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 వా సౌరలమ్మె సారీ. I'm very sorry, అవ తోడే బాంచన్ పోరి, ఒకసారి పగటీలి గొడ దుంకి రాయే బాంచన్, పారి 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 వా సౌరలమ్మె సారీ. వెరీ సారీ, అవ తోడే బాంచన్ పోరి, ఒకసారి పగటీలి గొడ దుంకి రాయే బాంచన్, పారి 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 వా సౌరలమ్మె సారీ.
హే, ఏంది బా? హీరోయిన్ గోడ దుంకత్తాదా? హీరోయిన్ పట్టుకొని పోరి పోరి అంటే దాన్ని అవ్వుకుంటా అదా? గోడ దుంకుడేంది, సౌరాలు అమ్ముడు గిట్టుంటా అదా పాట? చల్పా మంచి పాట రాసుకొని మళ్ళా కనబడు. ఇంకెవరా నెక్స్ట్?
నమస్కారం అండి. పాటలు రాయడం అన్నా పాడడం అన్నా నాకు చింతకాయ తొక్కుతను పెట్టిన విద్య.
అట్లనా? అమ్మా, ఏం పాట రాసినావమ్మా?
ఇక వినిపియన్నా సారు? పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా. కాకుల కూర కప్పల పులుసు కాదనకోయి ఓ పెనిమిటి. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా నొండి మొగడా. ఎట్లున్నాయి సారు, చప్పట్లు కొట్టవైతివి?
మీ ఇంట్లో వండుకునే కూరల పేర్లన్నీ ఎంతో ముద్దుగా రాసినావమ్మా. గిసొంటి పాటలు నేను చచ్చేంత వరకు చూడాలనుకున్నా. మంచిగా రాసినావమ్మా.
ఇక ఆ పాటకు 25,000 ఇస్తా అంటివి కదా, ఇంకా పైసలు ఇస్తే నేను పోతాను. నా పోరగాళ్ళు ఎడతారు కావచ్చు, ఇంట్లో ఏం కూర లేకుండే.
నా పానానికి ఇంకెవరున్నారా ముంగట?
ఆ సారు నేనే, నా పేరు పోకల ఆకుల శర్మ సారు.
పాట వినిపివా, పేరు చెప్పుడు కాదు మొదలు.
పాటనా సారు? వినిపిత్తా. ఇగో పాడుతున్నా, నాకు కొద్దిగా పచ్చవాతము, ఏమనుకోద్దు. జర్ర అనుకుంటా రాసిన పాట ఈనుండ్రి. అది పెద్ద రాత్రి, దయ్యాలు తిరిగే రాత్రి, నాకు నువ్వు నీకు నేను చెప్పుకునే గలీజు ముచ్చట. ఓ ఎంకిరాయే, నా ఎంకిరాయే, అర్ధరాత్రి పెద్ద పిట్టతో కబురు పంపినా, మీ ఇంటి వెనక పిడికల కుచ్చకడ కాపుగాసిన, ఆరు బయట మీ నానమ్మ వంట చూడక దొక్కినా.